అందరికీ నమస్కారం. జగనన్న పాలనలో అవ్వతాతలకు పెన్షన్ ఎలా అందింది, గత రెండు నెలలుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుందాం. మీ పేరేంటవ్వా?
నా పేరు అవా జయమ్మండి, వలపర్ల జయమ్మ.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
మూడు వేలు వస్తున్నాయి.
ఎవరైనా తెచ్చిస్తున్నారా లేకపోతే
నాకు తెల్లారిపాటికి ఒక అమ్మాయి తెచ్చిచ్చింది మేము గారు వారం మూడు వేలు వస్తుంది.
వాలంటీరా? మూడు వేలు వస్తుందా పెన్షన్? మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల ఎట్ట తీసుకున్నావు పెన్షన్?
మరి ఇప్పుడు పొయ్యి వెనక్కి తిరిగి వస్తున్నాయి బ్యాంకి అన్నారు. అంతకుముందు తిప్పలు పడ్డాం,
ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ అయితే వాలంటీర్ తెచ్చిస్తున్నారు.
తెచ్చిస్తున్నారు.
ఎక్కడ తెచ్చుకున్నావు? ఇంటికి వచ్చి ఇచ్చారా లేకపోతే
మూడో తారీఖు మేము బ్యాంక్ ఆడ పోయాం, పంచాయతీ ఆఫీస్ కాడికి
పంచాయతీ ఆఫీసు సచివాలయానికి పోయి తెచ్చుకున్నావు.
తెచ్చుకున్నాం.
అంతకుముందు కూడా సచివాలయానికి వెళ్ళేదానివా?
పోలా, మేము ఎప్పుడు పోలా.
ఎన్నో తారీఖు వచ్చేది?
అప్పుడు ఫస్ట్ తారీఖే వచ్చేది.
అది ఇంటికి తెచ్చి వాలంటీర్లు అయితే ఇచ్చేది పొద్దున్నే.
అవును అవును అవును, ఎనిమిది తొమ్మిదింటికి వచ్చేసేది, తెచ్చుకున్నాం.
మరి ఈ నెల మరి ఈ నెల ఒకటో తారీఖు వచ్చిందిగా.
ఇంకా ఇదిగా ఈ పుస్తకం తీసుకొచ్చాం. మరి లేక ఇప్పుడు బ్యాంక్ కాడ
బ్యాంక్కి వెళ్ళాలంటే ఎంత దూరం పోవాలి?
నువ్వులో పోవాలిగా, వెళ్ళాల్సిందే.
ఊళ్ళోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాల్సిందేనా?
మరి నేను పాను, నేను మాదేమో ఒక్కడి నుంచి చాలా దూరం.
ఇంటి దగ్గరలో లేదుగా.
మరి రూపాయి కోసం నాకు పెట్టేవాళ్ళు లేరు, కొడుకు లేరు, ఏమి లేరు. మరి నాకు బుక్తి కావాలిగా, తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా
బయటికి వెళ్ళి ఆడికెళ్ళి అకౌంట్ కోసం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఈరోజు ఒకటో తారీఖు సెలవు కదా, మరి బ్యాంక్ లేదు, నీకు రాలేదా పెన్షన్?
సెలవే రా రాలేదుగా. నాకు ఈ నాలుగు సంవత్సరాల్లో నాకు గ్యారెంటీగా పుష్పలంగా ఉంది.
అంతకుముందు ఇంటికి వచ్చేదా లేకపోతే
లేదు, మేము ఇట్టాను బజార్లో వరుసలో నుంచున్న వాళ్ళే. అప్పుడు తిప్పలు పడ్డాం,
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తిప్పలు ఉన్నాయా?
పళ్ళ తిప్పలు లేవు మాకు.
ఎవరు కోటేస్తావు మంచిదా?
నాకు ఉపయోగపడ్డ ఆయనకి వేస్తానమ్మా నేను. అది
కాదు, నీకు ఇంటికి తెచ్చి ఇవ్వడం మంచిదా లేకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మంచిదా?
నేను లేవలేని దానికి ఇంటికి తెచ్చిస్తాను, మంచిది కదా.
మీ పేరేంటమ్మా?
నా పేరు బండి ధనమ్మ.
బండిదానమ్మా. మీకు పెన్షన్ వస్తుందా? ఏం పెన్షన్ వస్తుంది?
వస్తుంది. వికలాంగుల పెన్షన్
వికలాంగుల పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుందమ్మా?
మూడేళ్ళు ఇచ్చేది. ఇంటికి వచ్చి ఇస్తారు నాకు.
ఇంటికి వచ్చి ఎవరు ఇస్తున్నారు?
వాలంటరీ వచ్చింది.
వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. పోయిన నెల అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఈ నెలలోనేమో బ్యాంకులో వేస్తామమ్మా నన్ను రానియలే.
బ్యాంక్ మీకు దగ్గరలో ఉందా, బయటకు ఊరేకి వెళ్ళాలా?
ఏమో ఊళ్ళోకి వెళ్ళాలి, తెచ్చుకోవాలి.
వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి. వాలంటీర్ ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
నాకు వాలంటీర్లు ఇప్పుడు ఇచ్చినప్పటికే నాకు బాగుంది.
వాలంటీర్లు వాలంటీర్లు వచ్చినప్పుడు ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు మీకు పెన్షన్?
వస్తా అన్నాడు ఖచ్చితంగా ఎనిమిది తొమ్మిదింటికల్లా ఇచ్చేసేవాళ్ళు.
ఒకటో. పోయిన నెల అక్కడికి వెళ్ళారు కదా, ఎన్నో తారీఖు నుంచి?
మూడో తారీఖు నాడు వెళ్ళారు.
మూడో తారీఖు వెళ్ళారు. మరి మూడో తారీఖు నుంచి వచ్చింది. అంతకుముందు అయితే ఒకటో తారీఖు వచ్చేది.
మూడో తారీఖు
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఎలా వచ్చింది పెన్షన్?
అప్పుడు నేను నాకు లేదు పింఛని.
అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం బాగుంటుందా లేకపోతే వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుంటుందా?
నా బోర్డు అక్కడికి ఎక్కడికి వెళ్ళిద్దాం, ఎక్కడి తెచ్చుకోవటం మరి ఇస్తేనే తీసుకునేది. మరి
మరి నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మంచి చేసే ప్రభుత్వమే రావాలనుకో,
మంచి చేసే ప్రభుత్వమే రావాలంటున్నారు. మరి అంతకు ముందు అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మరి ఇలా వచ్చే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా లేకపోతే మళ్ళీ మీరు ఇబ్బందులు పడుతూ అక్కడికి వెళ్ళేది రావాలనుకుంటున్నారా?
నీతిగా నీతి న్యాయం కలిగిన ఇదే రావాలనుకుంటామమ్మా.
మీ పేరేంటమ్మా?
మారుతామమ్మ, వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా పెన్షన్?
మూడు వేల రూపాయలు వస్తుంది.
మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఎన్నో తారీఖు వస్తుంది పెన్షన్?
ఫస్ట్ తారీఖే వస్తున్నాము.
ఇప్పుడు ఎన్నో తారీఖు వస్తుంది? రెండు నెలలుగా.
రెండు నెలల నుంచి, పోయిన నెలలో ఐదో తారీఖున నాలుగో తారీఖున వచ్చింది. ఈ నెలలో మరి ఫస్ట్ తారీఖు ఇవాళ ఇంతవరకు రాలే.
అంతకుముందు ఒకటో తారీఖు వచ్చేది అన్నారు కదా, అంతకుముందు ఎలా వచ్చేది?
ఒకటో తారీఖు వచ్చేది. వాలంటీర్ తీసుకొచ్చి ఇంటికాడ ఇచ్చేది.
మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉందంటే రెండు నెలల నుంచి కొంత ఇబ్బందులు పడుతున్నాం. పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము తీసుకోవాలంటే వెళ్ళే వాళ్ళు ఉంటారు, వెళ్ళని వాళ్ళు ఉంటారు, వెళ్ళలేకపోతున్నారు.
ఈ ఎండలకు ఒకటి వెళ్ళలేకపోతున్నారు. వాలంటీర్లు ఉంటేనే మంచిది అనుకుంటున్నాం మేము. ముందర వాలంటీర్లు మానేయక ముందు ఇంటికి వచ్చే ఇచ్చేవాళ్ళు. ఉదయాన్నే ఆరు ఏడింటికి అప్పుడు కల్లా ఎనిమిది తొమ్మిదింటికి ఇచ్చేసేవాళ్ళు అందరూ, ఇంటింటికి తిరిగి వాళ్ళే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం రెండు నెలల నుంచి కొత్త ఇబ్బందులు పడుతున్నాం.
మరి ఈ నెల అకౌంట్లో వేస్తామన్నారు కదా, మీకు అకౌంట్ ఉందా?
ఉంది కానీ మరి ఏమో ఇప్పుడు వేస్తారు ఇంతవరకు. మరి ఇవాళ ఏమో సెలవు అన్నారు.
అంటే మీకు మరి అకౌంట్లో వేస్తే మరి మీరు బ్యాంక్ వెళ్ళి తెచ్చుకోవాలి కదా, బ్యాంక్ ఎక్కడైనా పక్క ఊరికి వెళ్ళాలా?
వెళ్ళాలి తప్పదు, అకౌంట్లు బట్టి దూరం వెళ్ళాలి, దూరం దూరమే వెళ్ళాలి.
తెచ్చుకోవాలంటే దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఎండకి వెళ్ళగలుగుతారా మీరు? అయినా వెళ్ళాలి.
చేసేదేమో ఇబ్బందులు పడకుండా వెళ్ళాలి. కోళ్ళ మీద కొడుకుల మీద మరి మేము ఆధారపడకుండా ఏ ముందు బిళ్ళలకు పనికి వస్తాయి, మాకు మాకు సరిపోతాయి.
మీ జీవనాధారానికి ఆ పెన్షన్ డబ్బులు అనేవి ఉపయోగపడుతున్నాయి.
అవును,
మరి గత ప్రభుత్వం బాగుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ ప్రభుత్వమే బాగుందమ్మా.
పెన్షన్ ఇచ్చే విధానానికి తేడాలు ఏంటంటారు?
తేడాలంటే అతను ఇచ్చినప్పుడు అటు వెళ్ళి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి లైన్లో నిలబడి గంటల గంటలు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు జగన్ అన్న వచ్చినాక ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు.
ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తాను, వాలంటీర్లు అలాగే ఉంచుతాను, పదివేలు ఇస్తాను అలాగే జీతం అంటున్నారు. మరి
ఆడి బూడిది ఏమి ఇవ్వడు, చెప్పింది అసలు చెయ్యడు, ఏది చేయడు. జగన్ అన్న ఏదో ఎత్తన్నాడని ఏదో రేపు పెడితే నాలుగేళ్ళు ఏడ ఎడ తెచ్చిస్తాడు, ఎవరు సొమ్ము ఇస్తాడు, ఆయన సొమ్ము అని ఇస్తున్నాడు? ఇవ్వడు. మాటలు చెప్పటం గెలుస్తాడు, అవకడ పోతాడు, అంతే.
అంటే నాలుగు వేలు ఇస్తా అంటున్నారు కదా, ఈ ప్రభుత్వం ఇప్పుడు మూడు వేలు ఇస్తుంది కదా, నాలుగు వేలు ఇస్తాను నేను వచ్చిన దగ్గర నుంచి అంటున్నాడు.
ఎవరు మాట అన్న మాట ఇప్పుడు ఏమి చేయలేదు. మరి ఇదివరకు చేయలే, పదిహేను సంవత్సరాలు చేశాడు. చేసినప్పుడు ఏం చేశాడు? ఎవరికి ఏం మేలు చేశాడు? ఆడవాళ్ళకు పదివేల రూపాయలు ఇస్తాం ఏమి లేదు. ఆఖరికి జగన్ అన్న ఎక్కేటప్పుడు పసుపు వంకాయలు అని వేసాడు, పదివేలు అని వేసాడు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు కూడా ఇవి, అంతే. అంతకు మించి ఏమీ లేదు. ఇవ్వడు, చెప్పిని చెయ్యడు, ఇవ్వడు.
అంతేగాని ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు మరి? చెప్పని చేస్తాడంటారా?
చెప్పిని చేస్తున్నాడు. చేయబట్టే మరి ఈరోజు మూడు వేల రూపాయలు మేము పింఛన్ తీసుకుంటున్నాం. మాకు మరి అన్ని వస్తున్నాయి. మా మనవడు చదువుకుంటున్నాడు, పదమూడు వేల రూపాయలు పదిహేను వేలు పడుతున్నాయి సంవత్సరానికి వచ్చి ఒక పిల్లాడికి పడుతున్నాయి అమ్మ డబ్బులు వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి.
మీకు సంక్షేమ పథకాలు అయితే అందుతున్నాయి. మరి మీకు సంక్షేమ పథకాలకు అర్హులైతే పెట్టుకోవడానికి మీరు వెళ్ళాల్సి వస్తుందా, వాలంటీర్లే వస్తున్నారు?
వాలంటీర్లే వచ్చి పది పలానా చోటకు రండి, పలానా చోట ఇదిగో మేము ఇస్తామని ఆఖరికి మా ఆయన కళ్ళ జోడుతో సహా కళ్ళు కళ్ళ జోడుతో సహా చూపించాడు.
ఆరోగ్య సురక్షలో కూడా చూపించారు.
కళ్ళు పరీక్ష ఉచితంగా చేయించారు, కళ్ళ జోడు కూడా ఇచ్చారు మా ఆయనకి. దేవుడి దయలో బాగానే ఉంది ఆయన ప్రభుత్వం, మాకు బాగానే ఉంది ఇప్పటికి.
మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే మీరు పెన్షన్ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
పెన్షన్ ఆడకెళ్ళి పంచాయతీ ఆఫీస్ కాడికెళ్ళి
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఇంటికి వచ్చేసి మాకు మాకు జగన్ గారిదే బాగుంది, బాగుంది.
మరి ఏ ప్రభుత్వం నచ్చిందంటారు? ఇంటికి వచ్చి ఇవ్వడమే బాగుంది.
ఇంటికి వచ్చి
మరి ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మేము జగన్ గారే రావాలనుకుంటున్నాం. అది సంగతి. వందనాలు.
నమస్కారం తాత, మీ పేరేంటి?
నమస్కారం అమ్మా. రాజారావు.
రాజారావు. మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
ఇదివరకు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో
అంటే నెల పెన్షన్ వస్తుందా మీకు?
నెల నెల వస్తుంది. అంతకుముందు పొద్దున్న వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి మేము ఎండలో రావటం పోవటం, పంచాయతీ కాడ నుంచి రావటం పోవటం మాకు జరుగుతుంది. ఇప్పుడు ఇబ్బందిగానే ఉంది.
అంటే మీకు నెల నెల మూడు వేలు పెన్షన్ వస్తుంది అంటున్నారు కదా, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళ?
అప్పుడు ఇంటికెళ్ళే ఇచ్చేవాళ్ళు,
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. వాలంటీర్లు వచ్చేవాళ్ళ లేకపోతే వేరే వాళ్ళని ఎవరినైనా పంపించేవాళ్ళ?
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. వేరేం కాదు, వాళ్ళే వచ్చేవాళ్ళు.
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు?
ఫస్ట్ తారీఖే ఇచ్చేవాళ్ళు, ఒకటో తారీఖున ఇచ్చేవాళ్ళు.
ఒకటో తారీఖు పెన్షన్. మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల వాలంటీర్లు రావట్లేదు కదా, వాలంటీర్లు రావట్లేదు.
బాగా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు, రావట్లా.
మరి ఎన్నో తారీఖు ఇచ్చారు పోయిన నెల?
పోయిన నెల రెండు మూడు ఐదు మూడో తారీఖు నాలుగో తారీఖులు ఇచ్చారు. అయ్యి ఆ పంచాయతీ ఆఫీస్ కాడికి తిరిగి రావటం పోవటం జరిగింది.
అలా ఇచ్చారు.
మంచి ఎండలోనే వెళ్ళాం. పొద్దున పూట వెళ్ళి మాటలు రమ్మన్నారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళాం. సాయంత్రం ఇచ్చారు నాలుగో తారీఖున.
ఓకే, నాలుగో తారీఖు సాయంత్రానికి ఇచ్చేవాళ్ళు.
ఆ రోజు మొన్న ఈ నెల ఇంతవరకు రాలా.
మరి ఈ నెల వచ్చిందా పెన్షన్? ఇంకా పెన్షన్ రాలేదు.
ఏదో బ్యాంక్ అకౌంట్ అంటున్నారు, ముసలోళ్ళకి వస్తా ఇస్తా అన్నారు, వాళ్ళే పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి వాళ్ళు వచ్చి ఇస్తా అంటున్నారు. అసలు మాకు ఇప్పుడు ఏం ఏం చేయలేదు, తెలియట్లా, ఏం తెలియట్లా.
ఏం చెప్పలేదు. ఏం ఏంటి ఇంకా ఇంకా పెన్షన్ మీ చేతికి అందలేదు.
రాలా రాలా.
మరి అకౌంట్లో వేస్తామంటున్నారు కదా, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
ఉంది ఇక్కడ అల్ఫా బ్యాంక్ ఉంది,
ఎక్కడుంది బ్యాంక్ మీకు? బ్యాంక్ అకౌంట్లో పడితే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి కదా. ఈ ఊర్లో ఉందా పక్క ఊరా?
ఈ ఊళ్ళోనే ఉంది, దూరం దూరమే ఉంది.
అంటే కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలా?
మళ్ళీ మేము కనుక్కోవాలిపోయి అసలు వచ్చిందో రాలేదు కూడా తెలియదు మాకు.
అకౌంట్లో పడినాయో లేవో తెలియదు.
అకౌంట్ వాళ్ళు ఏమో చెప్తున్నారు అకౌంట్లో పడతాయని, మరి పడ్డాయో పడలేదో తెలియదు, ఆడికి వెళ్తే కానీ తెలియదు.
మరి ఈరోజు ఒకటో తారీఖు కదా, మేడే అని సెలవు ఇచ్చారు, బ్యాంకులు లేవు.
ఇవాళ సెలవు అంట,
మళ్ళీ ఇప్పుడు మరి మీకు ఈరోజు పెన్షన్ రాలేదుగా, మరి రేపైనా వచ్చిద్దని నమ్మకుందా?
ఇవాళ రాలే. రేపైనా బ్యాంకీలో వేస్తాం అంటున్నారు, రేపు వెళ్తాం. వాళ్ళు ఏం చేస్తారో, పడ్డాయి అంటే మంచిది అనుకుంటాం, పడలేదంటే మేము ఇబ్బంది పడాలి, మళ్ళీ
తెచ్చుకుంటా. మళ్ళీ పడలేదంటే మళ్ళీ మళ్ళీ తర్వాత ఎప్పుడు పడినాయో అని మళ్ళీ ఆ బ్యాంక్ చుట్టూ తిరగాలంటారు.
తిరగాలి.
ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
ఇంటికి వచ్చే ఇటమే బాగుంది. ఇప్పుడు ఇబ్బంది పడతలే మేము, రావటం తిరగటం అటు ఇటు తిరగటం.
ఇంటికి వచ్చి ఎండలకి ఇబ్బందులు పడుతున్నారు.
మేము అనుకున్న టైంకి డబ్బులు రాకపోతే మరి ఆ పాల వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కానీ మేము టిఫిన్ బొమ్మలు చేయాలి కానీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు
అదే మీ ఆ పెన్షన్ డబ్బులు అనేవి మీరు తినడానికి మీ జీవనాధారానికి సరిపోతుంది.
మాకు రోజు వాడుకుంటాక సరి సరిపోయాయి. అవును,
చంద్రబాబు నాయుడు గారు నేను నేను కనుక అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తా అంటున్నారు పెన్షన్.
ఆయన నాలుగేళ్ళు పదేళ్ళు ఇచ్చినా ఆయన మాటలు నమ్మం మేము.
ఏ ఎందుకు నమ్మరు?
ఇదివరకు ఇలేదు కదా అన్న మాటలు ఇదివరకు అన్నాడు ఇస్తాం ఇస్తామని, ఆ మాటలు బట్టి మేము చెబుతున్నాం.
ఇదివరకు ఇవ్వలే.
అప్పుడు వాళ్ళు ఇలా చంద్రబాబు ఇప్పుడు బట్టి ఇస్తాడని నమ్మకం ఏముంది?
మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం బాగుందా, జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ గారి ప్రభుత్వమే బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ చూసారా అవ్వాతాతల్ని కానీ పెన్షన్ విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు చూసారా?
జగన్ గారు బాగా జగన్ బాబు ఎక్కువ చూశాడు.
మరి ఇరవై ఇరవై నాలుగులో అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే రావాలి
మరి జగన్ గారే అధికారంలోకి వచ్చి మళ్ళీ వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖు మీ ఇంటికి పెన్షన్ పంపాలి.
మళ్ళీ. ఇంటికి డబ్బులు వస్తాయి ఏదైనా కానీ వాళ్ళ ద్వారా వస్తుంది, బాగుంది. మనం ఎడకపోయే పని లేదు కదా.
చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తాను, అలాగే ఈ వాలంటీర్లని పదివేలు పెంచుతాను అంటున్నాడు.
అవి ఉట్టి మాటలు, ఆయన మాటలు ఆయన మాటలు ఎవరు నమ్మరు.
పదివేలు పెంచుతా అంటున్నాడు వాలంటీర్లకి.
అవి అట్టు ఉట్టి మాటలు ఉట్టి ఇవన్నీ ఉట్టిది అస్సలకి.
చెప్పిన చేయడు ఆయన. ఏ
మరి ఏందా పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఇస్తాను అంటున్నారు ఆడవాళ్ళకి. అవి ఎందుకు ఇస్తాడు? అంతకుముందు వీళ్ళకి ఇస్తేనే అప్పులు అప్పులయ్యి అప్పులైన అంటున్నారు. మరి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఇస్తే ఇంక అప్పులు కావా? అందుకని ఆయన మాట నమ్మరు.
అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వట్లేదు, వాళ్ళే తింటున్నారు. అవ్వాతాతలకు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని వాలంటీర్లు తింటున్నారు. మళ్ళీ పెన్షన్లు సరిగ్గా ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అంటుంది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారుగా.
అవి ఉట్టి మాటలు అవి. ఆ చంద్రబాబు అంటున్నాడు అవి ఉట్టి మాటలే.
ఏ ఇస్తున్నారు అందరికి పెన్షన్?
వాళ్ళు చక్కగా చక్కగా తీసుకొచ్చి చెప్తున్నారు వాళ్ళు.
అర్హత ఉన్న వాళ్ళందరికి పెన్షన్ అందుతుందా?
అందరికి ఇస్తున్నాయి, అందరికి వచ్చేస్తున్నాయి.
ఉమ్.
మిషన్ వచ్చిన వాళ్ళు అందరికి ఇచ్చేస్తాం, ఇచ్చేస్తున్నారు.
ఉమ్.
తెల్లారిపాటికి ఇచ్చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళ వల్ల ఏం ఇబ్బంది లేదు.
చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్లు తిట్టారుగా చంద్రబాబు నాయుడు గారు, వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని అది ఇదని తిట్టాడు కదా, మరి అప్పుడు తిట్టాడు, ఇప్పుడేమో ఎలక్షన్ టైం వచ్చా ఆ వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని తిట్టి మళ్ళీ నా నా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాళ్ళ జీతం పదివేలు చేస్తాను, ఇంటికే పంపిస్తాను సంక్షేమ పథకాలు అందించడానికి అంటున్నారుగా.
వాళ్ళు తిడతారు, వాళ్ళు పనే ఉంది, వాళ్ళు తిడతారు వాళ్ళు. మరి ఇప్పుడు చూడు, ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ. అందుకే ఇట్లా అబద్ధాలు ఆడుతున్నాడు కాబట్టి ఆయన మాట నమ్మరు. అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడు కావాలన్నాడు, నేను ఎక్కువ ఇస్తాను అంటున్నాడు, తిట్టాడు. మరి అటువంటిప్పుడు వాళ్ళ మాటను ఎవరు నమ్ముతారు?
గోను సంచులు మోసే గోను సంచులు మోసే వాళ్ళని, బస్తాలు మోసే వాళ్ళని, మగోళ్ళు లేని టైంలో ఇంటికెళ్ళి తలుపులు కొడుతున్నారని.
వాళ్ళ మాటలు ఇవన్నీ ఉట్టి మాటలు అయ్యి.
మరి pawankalyan కూడా ఆడోళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నారు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు వాలంటీర్లు అన్నాడుగా.
అందుకే అందుకే ఆడవాళ్ళే కొడతారండి మళ్ళీ.
ఆ మరి వచ్చేసారి అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే జగనే రావాలి అంతే.
జగనే రావాలి, ఇంటికి వచ్చి పెన్షన్ అందాలి. సరే తాత, నమస్కారం.
ఉంటా.